హలో ఎస్, గుడ్ ఈవినింగ్ అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు అందరూ? చాలా బాగున్నాం చెల్లెమ్మ అని అంటారా? అంతే కదా, మీరు బాగుండాలి, అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలన్నమాట. నేనైతే ఈ సండే మంచిగా మహాపడి పూజకి వెళ్ళాను. అయ్యప్ప స్వామి మహాపడి పూజ మా స్వామి వాళ్ళ గురుస్వామి చేసుకున్నారు. ఆయన పద్దెనిమిదవ పడి పూజ చాలా బాగా జరిగింది. అసలు అసలు నిజంగా ఆ భజన పాటలతో నన్ను నేను మర్చిపోయానని చెప్పొచ్చు. చూస్తున్నారు కదా భజన పాటలు, ఆయన పూజ ఎంత బాగా జరిగిందంటే పూజ చెప్పలేను. ఆ పద్దెనిమిది కలశాలతో ఆ వాళ్ళ సన్నిధానం స్వాములను అలంకరిస్తూ ఆ గురుస్వామి చేసిన పూజ చాలా బాగా నచ్చింది. మనం మామూలుగా పూజలకు వెళ్తూనే ఉంటాం, కానీ అయ్యప్ప స్వామి పూజకు వెళ్ళినప్పుడు మాత్రం ఇంకా చాలా బాగా అనిపిస్తుంది కదా. పూజలు ఏవైనా పూజలు అన్నీ బాగా అనిపిస్తాయి, కానీ నిజంగా ఇలాంటి మహాపడి పూజ ఇయర్కి ఒకసారి వెళ్ళాలి, చూడాలి, తరించాలి కూడా. ఆ పడి ముట్టించేటప్పుడు అంత ఇంత కదా, అసలు ఎంత బాగా అనిపిస్తుందో ఆ దేవుడి ముందు ఆ దీపాలతో, అవునా కదా? చూసేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. బాయ్ మరి.